మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగినటువంటి పీఏసీ సమావేశాల ఫలితాలు అనేది రాష్ట్ర ప్రజలకు ప్రయోజనం చేకూర్చనున్నాయనే అంశాలు కూడా ఈ అంశాలపై చాలా ఉత్కంఠ అయితే నెలకొంది. ఎందుకంటే గతంలో ఏదైతే పద్నాలుగవ తారీఖు కావచ్చు, అదేవిధంగా మొన్న జరిగినటువంటి అంటే పద్దెనిమిదవ తారీఖు కావచ్చు జరిగినటువంటి పీఏసీ సమావేశాల నిర్ణయాలు మాత్రం రాష్ట్ర ప్రజలకు కొంత ఊరటనిచ్చే విధంగా కూడా ఉండబోతున్నాయని చెప్పేసి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి అధ్యక్షతన అదేవిధంగా పిసిసి చీఫ్ అయినటువంటి mahesh kumar గౌడ్, అదేవిధంగా మంత్రి uttam kumar reddy, అదేవిధంగా మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఇక రాష్ట్ర ప్రజా ప్రయోజనాల నిమిత్తం కూడా పెద్ద ఎత్తున సమావేశాలు అయితే నిర్వహించడం జరుగుతుంది. వరుస సమావేశాలను దృష్టిలో ఉంచుకొని కూడా ప్రజలే అయితే కొంత అప్రమత్తం అవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి దాదాపు రెండు రెండు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ ఇచ్చినటువంటి హామీలను ఏ ఒక్కటి నెరవేర్చలేదని చెప్పేసి పెద్ద ఎత్తున అయితే విమర్శలను ఎదుర్కొంటుంది అధికారిక కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ వీటన్నిటిని తిప్పికొట్టే విధంగా కూడా మునుముందు లోకల్ బాడీ ఎన్నికలు ఉండబోతాయని చెప్పేసి కూడా అటు మంత్రివర్గానికి సంబంధించినటువంటి కీలక నేతలు కూడా కొంత లీకులు అయితే ఇస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అందులో ప్రధానంగా చూస్తే మాత్రం పిసిసి చీఫ్ mahesh kumar గౌడ్ అధ్యక్షతన జరిగినటువంటి సమావేశాలను బేస్ చేసుకొని మరి నిర్ణయాలు తుది నిర్ణయాలు ఉండబోతున్నట్లు కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఇక ఈ నెల ఇరవై మూడున జరిగేటువంటి పీఏసీ సమావేశం అయితే చాలా ఒక ప్రధా ప్రాధాన్యత సంతరించుకుంటుందనే చెప్పాలి. అందుకు అందులో ప్రధానంగా చూస్తే మాత్రం ఎప్పుడైతే నలభై రెండు శాతానికి నలభై రెండు శాతం రిజర్వేషన్కి సంబంధించిన అంశాలు కావచ్చు, అదేవిధంగా ఇచ్చినటువంటి హామీల అమలుకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, అదేవిధంగా అందులో ప్రధానంగా చూస్తే మాత్రం నామినేటెడ్ పోస్టులకు మాత్రం గతంలో కూడా గాంధీ భవన్ వేదికగా కూడా పెద్ద పెద్ద ఎత్తున నిరసనలు, ధర్నాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ అదే పరిస్థితి పునరావృతం కాకుండా ఉండాలంటే ఇక ఈ నెలాఖరులోగా కూడా నామినేటెడ్ పోస్టులకు సంబంధించి మనం భర్తీ చేయాలి అని చెప్పేసి కూడా పలుసార్లు సమాలోచన అయితే చేశారు. మరి ఇక ఈ ఈ యొక్క నిర్ణయాలకు సంబంధించి తుది నిర్ణయం కూడా ఈ నెల ఇరవై మూడున ఒకటి తుది నిర్ణయం బయటికి వెళ్ళేటటువంటి అవకాశాలు అయితే లేకపోలేదు. అందులో ప్రధానంగా చూస్తే మాత్రం ఇక రైతుల సమస్యలపై కూడా మరొకసారి చర్చించేటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇక ముందుగా చూస్తే మాత్రం ఎప్పుడైతే ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు మాకు పూర్తి స్థాయిలో అమలు కాలేదు అనేటువంటి వారికి మాత్రం ఈ లోకల్ బాడీ ఎన్నికల ప్రచారంలో మాత్రం పెద్ద ఎత్తున ఏకంగా క్యాబినెటే మరి క్షేత్రస్థాయి పర్యటనకు కూడా సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ అనే నినాదంతో కూడా మరొకసారి ప్రజల్లోకైతే వెళ్ళనున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఎన్నికల నోటిఫికేషన్ పడే అనంతరం కూడా ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క మంత్రి, అదేవిధంగా ప్రతి ఎంపీ కూడా తమ తమ నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో నిమగ్నం అవ్వాలని చెప్పేసి గతంలోనే ఆదేశాలు జారీ చేశారు. మరి ఇప్పుడున్నటువంటి ఏదైతే హైకోర్టు చెప్పినటువంటి ఆదేశానుసారం అంటే సెప్టెంబర్ లోగా ఎండింగ్ లోగానే మనము ఇక్కడ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ జెడ్పీటీలకు సంబంధించి కావచ్చు, ఈ విధంగా చూస్తూ పోతే మొత్తం గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి అన్ని ఎన్నికలను కూడా ఇప్పుడే పూర్తి చేయాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు జారీ చేయడం, హైకోర్టు ఆదేశాలకు అనుగుణంగానే మేము ముందుకెళ్తామని చెప్పేసి కూడా మరి లీగల్గా వెళ్తుందా లేదంటే పార్టీ ఏదైతే అంటే అసెంబ్లీ సమావేశాల్లో ఇచ్చినటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారమే మరి ఈ ఎన్నికలకు ముందుగానే వెళ్తుందా అని చెప్పేసి కొంత ఎదురు చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఓవరాల్ గా చూస్తే మాత్రం నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది లోకల్ బాడీ ఎలక్షన్ లో అమలు అవుతుందా కాదా అనేది ప్రధాన అంశంగా చూసుకోవచ్చు. ఎందుకంటే మరి ప్రతి సామాజిక వర్గానికి సామాజిక వర్గాలుగా చూస్తే మాత్రం మరి ఎంతవరకు అటు బీసీలకు సంబంధించి కావచ్చు, ఓసీలకు సంబంధించి కావచ్చు, ఎస్సీ ఎస్టీలకు సంబంధించి కావచ్చు, ఏ ప్రాతిపదికన రిజర్వేషన్ అమలు అవుతుంది అనే అంశాన్ని కూడా చాలా ఉత్కంఠ నెలకొందనే చెప్పాలి. ఎందుకంటే మరి ఇటు పూర్తి స్థాయిలో అటు కేంద్రం అనేది మద్దతు ఇవ్వలేకపోయింది, ఇటు ప్రతిపక్షాలు అంటే రెండు ప్రతిపక్షాలు కూడా ఈ విషయం పైన కూడా మద్దతు ఇచ్చినట్టే ఇచ్చి తుది నిర్ణయానికి వచ్చేసరికి మొండి చేయి చూపినటువంటి పరిస్థితి ఉంది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన పి పిసిసి సమావేశాలు వరుసగా జరగడం, దీంతో పాటు పెద్ద ఎత్తున సమావేశాలు, సమీక్ష సమావేశాలు నిర్వహించినటువంటి పిసిసి కుమార్ mahesh kumar గౌడ్ ఈ విషయాలపైన కూడా పలుమార్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కూడా చర్చకు తీసుకురావడం, ఇక పూర్తిగా చూస్తే మాత్రం నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది కొంతవరకు అటకెక్కే విధంగా కూడా కనిపిస్తుందనే చెప్పాలి. ఎందుకంటే ఇచ్చినటువంటి హామీలను పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా నెరవేర్చలేని పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా లోకల్ బాడీ ఎన్నికల్లో రెండు జాతీయ పార్టీలు కూడా మమ్మల్ని దగా చేశాయని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రజలు పెద్ద ఎత్తున విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ఏకంగా చూస్తాం కూడా మరి ఒకసారి ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీకే ఏకంగా పట్టం కట్టే విధంగా కూడా వీరి నిర్ణయాలు ఉంటున్నాయి అని చెప్పేసి కూడా మరొక రకంగా కూడా విమర్శలు అయితే పెద్ద ఎత్తున వస్తున్నాయి. మొత్తంగా చూస్తే మాత్రం నిజంగా ఈ రోజు అంటే దాదాపు ఇప్పుడు ఇరవై మూడవ తేదీన వచ్చేటువంటి వెలువడే నిర్ణయం కోసం మాత్రం యావత్ రాష్ట్ర ప్రజలు కూడా కొంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. నిజంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే మాత్రం బీసీలు పెద్ద ఎత్తున పోటీ చేసుకునేటువంటి అవకాశాలు అయితే లేకపోలేదని చెప్పేసి కూడా ఆశలు పెట్టుకుంటున్నారు. మరి రాష్ట్ర స్థాయిలోనే ఈ అంశాలను అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ పూర్తి స్థాయిలో అమలు పరిస్తే మరొకసారి కూడా కాంగ్రెస్కే మేము ఎన్నుకుంటాము అని చెప్పేసి కూడా ప్రజలు మరొక రకంగా చూస్తే తమ అభిప్రాయాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా చూస్తే మాత్రం నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది రెండు జాతీయ పార్టీల మధ్య, ఒక ప్రాంతీయ పార్టీ మధ్య కూడా పెద్ద ఎత్తున కొంతవరకు రగడ కొనసాగింది. ఈ విషయం పైన కూడా పలుమార్లు కూడా అటు అధిష్టానం అనేది ఢిల్లీ చెందినటువంటి పెద్దలను కలవడం, ఈ విషయం పైన కూడా రా రాహుల్ గాంధీ తోటి కావచ్చు, అదేవిధంగా సోనియా గాంధీ తోటి కావచ్చు, చాలా సార్లు చర్చలు జరిపినట్లే జరిపి మరి ఏ మాత్రం అంటే కొన్ని ఇంటర్నల్ కి సంబంధించినటువంటి అంశాలు బహిర్గతం చేయకపోవడం వెనుక ఆంతర్యం ఏంటి అని చెప్పేసి కూడా కాంగ్రెస్ క్యాబినెట్ లో కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో పాటు వ్యక్తిగత ధోరణిలో తమ తమపై ఒకరిని ఒకరు విమర్శించుకునేటువంటి స్థాయికి కూడా తారస్థాయికి చేరిందని చెప్పాలి. ఈ పూర్తి స్థాయిగా చూస్తే మాత్రం ఎన్ని రోజులు అంటే దాదాపు కొన్ని రోజుల వ్యవధిలోనే అన్ని విషయాలు చక్కదిద్దుకొని ప్రతి ఒక్క క్యాబినెట్ లో సంబంధించినటువంటి ప్రతి వ్యక్తి క్షేత్రస్థాయి పర్యటనకు సిద్ధం కావాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఈ నెల ఇరవై మూడున ఎలాంటి అంశాలను ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందుకెళ్తుంది, అదేవిధంగా ఇచ్చినటువంటి హామీలను ఏమాత్రం మేము అమలు చేయలేదని చెప్పేసి కొన్ని మీడియా సంస్థల వేదికగా కూడా కొంతమంది మంత్రులు కావచ్చు, కొంతమంది ఎమ్మెల్యేలు కావచ్చు, చాలా మంది తమ తమ అభిప్రాయాలు అయితే ఇండివిజువల్ గా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అందులో ప్రధానంగా చూస్తే ఇన్ఛార్జ్ అయినటువంటి వివేక్ వెంకటస్వామి కూడా ఏమాత్రం సరైనటువంటి పనులు చేయడం లేదు. ఎందుకంటే క్యాబినెట్ లో తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, క్రమశిక్షణకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఒక ఒక కమిటీ ఇచ్చిన అనంతరం తను పూర్తి స్థాయిలో చేయలేకపోతుందని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఓవరాల్ గా చూస్తే మాత్రం సీఎం రేవంత్ రెడ్డి మరి ఏ విధంగా ముందుకెళ్తారు, టీపీసీసీ చీఫ్ అయినటువంటి mahesh kumar గౌడ్ తీసుకునేటువంటి నిర్ణయాలను పూర్తి స్థాయిలో అంగీకరిస్తారా, మరి ప్రజలకు అనుకూలంగా పాలన కొనసాగుతుందా అనేది కొంత ఎదురు చూడాలి.